దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక మరొకసారి హల్లెలూయా. మరి దేవుడు తన చక్కనైన వాక్యాన్ని మనకి అందించాడు. దేవుని స్తోత్రం. దేవుడు ఎప్పుడు మనుషులకు దూరంగా లేడు. దేవుడు ఎప్పుడూ మనుషులకు దూరంగా లేడు, సమీపంగా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలిగిన గాక. మరి ఇలాంటి దేవుడు ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు మన యేసు ప్రభు. హల్లెలూయా. మనం పిలిస్తే పలికే దేవుడు యేసు ప్రభు. హల్లెలూయా. ఈ కీర్తనలో ఆయన గురించి ఒక వాక్యం ఏం మాట్లాడుతుందంటేనండి, హల్లెలూయా, 5వ వచనంలో, 116 5వ వచనంలో, యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యం గలవాడు. హల్లెలూయా. యెహోవా సాధువులను కాపాడువాడు, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమం విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము. హల్లెలూయా. మరి ఈ కీర్తనలో ఎన్నో ఎమోషన్స్ ఉన్నాయి. హల్లెలూయా. భావోద్వేగాలు. హల్లెలూయా. ఎమోషన్స్ అంటే ఏంటంటే భావోద్వేగాలు. మనిషిలో చాలా పనికిరాని భావోద్వేగాలు ఉంటాయి, అవన్నీ పక్కన పెడదాం. హల్లెలూయా. మన పాజిటివ్ గా యేసుక్రీస్తు ప్రభువారు చేసిన మేళ్లకు, హల్లెలూయా, ఒక భక్తుడు ఏ రీతిగా స్పందిస్తున్నాడంటే, ఒక ఆయన మరి ఇక్కడ ఉన్నటువంటి ఒక కీర్తనకారుడు, యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయన్ను ప్రేమించుచున్నాను. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఏంటండి, ఆ భక్తుడి యొక్క మొర ఆలకించున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మొర విన్నపములు, మొరొకటే కాదు, విన్నపములు కూడా ఆలకించున్నాడు. నాకు ఈ కీర్తన అంతట్లో కూడా ఫుల్ ఆఫ్ అంటే పూర్తిగా పరిపూర్ణమైన స్తుతియాగం ఉంది. హల్లెలూయా. దేవుడు చేసినటువంటి మేలులకు, దేవుడు చేసినటువంటి మేలులకు, ప్రభువా నీవు చేసిన మేలులకు, యేసయ్యా నా జీవితంలో నువ్వు చేసిన మేలులకు నేను ఏమివ్వగలను? హల్లెలూయా. దేవునికి మహిమ కలిగిన గాక. ఎంత చక్కగా ఆయన దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెప్తున్నాడో. మరి ఆయన ఏమంటాడంటే, ప్రభువా నువ్వు చేసిన మేలులకు నేను ఇదిగో ప్రభువా, ఇదిగో నేను రక్షణ పాత్ర చేతపుచ్చుకుంటాను, నీ ప్రజల మధ్యకి వెళ్ళిపోతాను, వెళ్ళిపోయి అక్కడ వారి మధ్యలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెప్తాను. హల్లెలూయా. ఇంకా యెరూషలేముకి వెళ్ళిపోతాను, యెరూషలేములో నీ ప్రజల మధ్యకి వెళ్ళి అక్కడ కూడా నీకు నేను ఆపదలో ఉన్నప్పుడు మొక్కుకున్నటువంటి మొక్కుబడులు చెల్లించుకుంటాను నాయన, నువ్వు నా ప్రాణానికి నువ్వు ఎంతగా మేలు చేసావు అన్నాడు. హల్లెలూయా.
ఎంత ఈ కీర్తన అంతా కూడా మరి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలో, హల్లెలూయా. దేవుడి సన్నిధిలోంచి జవాబులు పొందుకోవడం, దేవుడి సన్నిధిలోంచి మేలులు పొందుకోవడంతో అతని హృదయం అంతా కూడా కృతజ్ఞతతోటి నిండిపోయింది. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హృదయం అంతా కృతజ్ఞతతో నిండిపోయింది. హల్లెలూయా. దేవుడు తన విన్నపాలు మొరలు ఆలకించాడు కాబట్టి అతను దేవుడికి మరి మొక్కుబడులు చెల్లించుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. చాలాసార్లు అనిపిస్తుంది దేవుడి దగ్గర అంతా తీసుకోవడమే కానీ ప్రభుకు మనం ఏమిస్తున్నాము అసలు నిజంగా అనిపిస్తుంది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మనం ప్రభు కొరకు బ్రతకవలసిన వారమై ఉన్నాం కదండి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. చాలాసార్లు మనకు అనిపిస్తుంది, ఒకసారి మనం ప్రార్థన చేస్తాం, ఏం చేస్తాం అంటే నెత్తి కొట్టుకుంటాం. చాలాసార్లు ఇంట్లో కూడా ఏదైనా శ్రమ వచ్చిందనుకోండి నెత్తి కొట్టుకుంటాం మనం. హల్లెలూయా. హల్లెలూయా. దేవుడి మీద మనం సనుగుతుంటాం, గొనుగుతుంటాం. నేను ఆయన నా ప్రార్థన ఆలకించట్లేదు, దేవుడు నన్ను ఇలా ఇరుకుల్లో ఇబ్బందుల్లో పెడుతున్నాడు, నేనేమో ప్రార్థన మానట్లేదు, ఆయన చేయవలసినవన్నీ చేస్తున్నాను, నేను ఆయన కృపలోనే కదా బ్రతుకుతున్నాను, ఆయనకి ఏం దూరం అయిపోలేదు కదా, ఎందుకో దేవుడు నన్ను ఇలాగా మరి నా హృదయాన్ని ఇలాగా బాధ పెడుతున్నాడు, ప్రభు ఆయనకి తెలీదా, ఏసయ్యా ఎందుకయ్యా, చాలయ్యా, ఇన్ని బాధలు ఎందుకయ్యా, హల్లెలూయా, ప్రభువా ఇన్ని బాధలు పెడుతున్నావేంటి ప్రభు నన్ను అని అంటుంటాం. దేవుని స్తోత్రం. కాబట్టి దయచేసి మనం నెత్తికాదు కొట్టుకోవాల్సింది దవల మీద కొట్టుకోవాలి. ఆయన అండాన్ని సరిపోతామండి అసలు. మనం కాలంలోనే పురుగులు ఉంటాయి, కాలంలో పురుగులు ఉంటే వాటిని కోళ్ళు తినేస్తుంటాయి. వాటి మొర ఎవరికి కావాలి? హల్లెలూయా. ఎవరు ఆలకింతాడు? ఆయన మహాదేవుడే ఉన్నాడు. అసలు మనం ప్రార్థన చేస్తే ఎందుకు ఆలకించాలి ఆయన? హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. మరి ఆయన మొర విన్నపం ఆలకించాడని ఏం చెప్తున్నాడు సాక్ష్యం? హల్లెలూయా. ఆయన మొర విన్నపం ఆలకించాడు, నా ప్రార్థన ఆలకించాడు, నాకు ఆయన మరణ బంధకాల నుంచి విడిపించాడు. నేను శ్రమల్లో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు, మరణ బంధకాల్లో ఉన్నప్పుడు, హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. మా పాతాళపు వేదంలో నేను ఉన్నప్పుడు, హల్లెలూయా, దేవుడు నాకు నా మొర ఆలకించాడని చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఈ రోజుల్లో కూడా చాలా మంది చేసే పొరపాటు ఏంటంటే, మనిషికి అది ఎర్రితనం అనొచ్చు, ఏ మరి తింగరతనం అనో మనకు అర్థం కాదు. కానీ ₹1 కోటి బ్యాంక్ అట్టుకెళ్తాడు, ₹1 కోటి బ్యాంక్ సూట్ కేసు అట్టుకెళ్ళాడు. అక్కడ ఎవడో దొంగడు ఏం చేస్తాడు, రూపాయి కాసు ఇలా వేస్తే ఈ సూట్ కేసు వదిలేసి ఏం చేస్తాడండి, ఈ సూట్ కేసు పక్కన పెట్టేసి ఆ రూపాయి కోసం వంగుంటాడు. ఆయన ఏం చేస్తాడు, ఆ ₹1 కోటి సూట్ కేసు అట్టుకుపోతాడు. హల్లెలూయా. మనం కూడా అంతే, దేవుడు కొన్ని వేల మొరలు, కొన్ని వందల ప్రార్థనలు ఆలకించి కొన్ని లక్షల మేలు మనకు చేస్తే ఈ రోజున మనం ఏమంటామంటే దేవుడికి కనికరం లేదంట. హల్లెలూయా. నా మీదే దృష్టి పెట్టావేంటి, నువ్వు నన్నే ఎందుకే ఇంత ఇలా నలిపేస్తున్నావు, నేను నీకు లోకు అయిపోయాను ప్రభువా, నేను చాలా లోకు అయిపోయాను, నువ్వు అన్నితల్లా నేను చేస్తున్నానే కదా నేను లోకు అయిపోయాను. దేవుడికి మనం లోకు అయిపోతామండి. కన్న తండ్రికి ఎప్పుడైనా బిడ్డలు లోకు అయిపోతారా, బరువు అయిపోతారా? హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభువా హల్లెలూయా. మరి మనం కూడా గమనించుకొని మనం చేసిన వందల ప్రార్థనలకి దేవుడు లక్షల ఆశీర్వాదాలు ఇచ్చాడు. దేవుని స్తోత్రం. మనకున్న శ్రమలు శ్రమలే కాదు, 10,000 20,000 పోతే మనం చాలా నష్టపోయినట్టు ఉంటాం. మనం దేవుడు అది అన్యాయం చేసేస్తున్నట్టు తెగ ఫీల్ అయిపోతాం. హల్లెలూయా. మా ఊళ్ళో దగ్గర దగ్గర 3 కోట్లు ఇల్లు ఉంది, అతని బిడ్డలు లేరు. హల్లెలూయా. ఇంకా మా ఊళ్ళో దగ్గర దగ్గర 90 ఏళ్ళు బతుకుతారు. మనం ఉన్న ఊళ్ళో నరేంద్రపురంలో 90 ఏళ్ళు బతుకుతారు, 100 సంవత్సరాలు పైన బతికేస్తారు. అక్కడ అంత ఆస్తి ఉన్నవాడు దగ్గర దగ్గర కొన్ని వేల మందికి పని చెప్తాడు తెల్లారితే, అంతమంది అవసరం. ఆయన పుట్టుకుమని చచ్చిపోయాడు. సింపుల్గా జ్వరం వచ్చింది, పచ్చకవర్లు వచ్చింది, చనిపోయాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇంకా లైఫ్ స్పాన్ ఎంత ఉంది? ఇంకా ఇంకొక 50 సంవత్సరాలు బతకొచ్చు అతను, అవును కదా? మన ఊరి గాలిని బట్టి. హల్లెలూయా. కానీ అతను ఆ 50 సంవత్సరాలు పోయినా లేదా, జీవనమే పోయింది కదా. మనం అది పోయింది ఇది పోయింది అనుకుంటాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చాలా మందికి చెయ్యని తప్పులకు నిందలు శిక్షలు అనుభవిస్తున్నారు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. కొంతమంది చూస్తుంటారు జీవితంలో చెయ్యని తప్పులకి 14 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. హల్లెలూయా. అవన్నీ శ్రమల ముందు అసలు మన శ్రమలు శ్రమలే. హల్లెలూయా. దేవుని మహిమ కలిగింది గాక. నాకంటే గొప్ప జ్ఞానవంతులు ఉన్నారు, నాకంటే పాటగాళ్ళు ఉన్నారు. ఆ లెక్క చూస్తే నాకు అసలు పాటలు పాడేవే రాదు. హల్లెలూయా. ఎంతో గొప్ప వాళ్ళు ఉన్నారు. హల్లెలూయా. నాకంటే సీనియర్లు ఉన్నారు. హల్లెలూయా. చూడండి, ఈ రోజున నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావు ఆలోచించు. నీ దగ్గర నుంచి ఒక్కొక్కరు ఎరువు పట్టుకెళ్ళే స్థితిలో ఉన్నావు నువ్వు. నీ దగ్గర నుంచి చాలా మంది ఎరువు పట్టుకెళ్తున్నారు వస్తువులు, నీ చేత ఆశీర్వదించబడుతున్నారు వాళ్ళు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. మన బోటోళ్ళు, మన తోటోళ్ళు చాలా మందికి సొంత ఇల్లు కూడా లేక ఇల్లు అద్దెలు కట్టుకునే పరిస్థితులు ఉన్నారు. మీకు తెలుసా?
దేవుడు ఏ మేలు చేయలేదండి మనకి. అసలు దేవుడు మహాకృపను జ్ఞాపకం చేసుకుంటుంటే హల్లెలూయా, ఆయన కృప మన మీద చూపించిన కృప మనకంటే గొప్ప మీద లేదు, మనకంటే బలవంతుల మీద లేదు, మనకంటే జ్ఞానవంతుల మీద లేదు. మన మీద దేవుడు చాలా కృప ఉందండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అసలు ఎంత కృప ఉందండి ఆయనకి. హల్లెలూయా. మన మీద ప్రభుకి ఎంత కృప ఉంది తెలుసా? లెక్కించగలవా? హల్లెలూయా. ఏం కృప లేదు, నా మీద నీకు జాలి లేదు. మనం ఏమంటున్నామండి యేసు ప్రభు, నీ అసలు నన్ను ఎప్పుడూ నువ్వు జ్ఞాపకం చేసుకోలేదు, నన్ను ఎరగొడేస్తున్నావు, నలిపేస్తున్నావు ప్రభువా. ఏమంటామండి దేవుణ్ణి? నా ప్రార్థనలు ఏమో ఆలకించి నన్ను చాలా లోకు చేసేస్తావు, నువ్వు అన్నింతల్లా చేస్తున్నాను, నీ సన్నిధిలో పడి ఉన్నానని కదా, నన్ను ఎంత లోకు చేసేసావు ప్రభువా. ఏ ఆగు ఆగు ఆగు, అక్కడ ఆగు. హల్లెలూయా. ఒక్కసారి ఒక్కసారి వెనకాల చూడు, దేవుడు చేసిన మేలు జ్ఞాపకం చేసుకో. హల్లెలూయా. ఆయన చేసిన మేలు జ్ఞాపకం చేసిన ప్రార్థనలు ఎంత? పొద్దున్నేమో టిఫిన్ చేసినప్పుడు ఒకటే, మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు ఒకటే, సాయంత్రం పడుకునేటప్పుడు ఒకటే. అయ్యన్నా ప్రార్థనలు. హల్లెలూయా. దేవుడు ఏమడిగాడు నిన్ను? హల్లెలూయా. కాన్స్టెంట్ గా మనం ప్రార్థన చేసామా? విసుగగా ప్రార్థన చేసామా? ఎడతెగక ప్రార్థన చేసామా? పట్టుదలగా ప్రార్థన చేసామా? ఒక కార్యం నెరవేరే వరకు నువ్వు ఎప్పుడన్నా ప్రార్థన చేసావా? హల్లెలూయా. ఆయన గోజాడావా? ఆయన బతిమాలుకున్నావా? ఏం చేసావు? హల్లెలూయా. ఏం చేయకుండానే ఏమి చెయ్యవు నువ్వు. హల్లెలూయా. దేవుడి సన్నిధిలో నిజంగా ఓ పట్టుదల అయిన ప్రార్థన ఎప్పుడైనా చేసావా? ఉపవాస ప్రార్థన సరిగ్గా చేసావా? హల్లెలూయా. మరి ఈ కార్యం జరగట్లేదని దేవుడిని ఎందుకు నిలదీస్తున్నావు? ఆయన సమయంలో ఆయన చేస్తాడు. హల్లెలూయా. ఆయన అడగడానికి మనం ఏం సరిపోతాం? నేను అంటాను, దేవుడికి ముందే కృతజ్ఞత శుద్ధి చెప్పానంట. ముందే కోట పెట్టేసుకోవాలంటే మనం తర్వాత అట్టు పెట్టుకుంటాం మనం. హల్లెలూయా. దేవుడు చేసిన మేలుకి నువ్వు ప్రార్థన చేసినప్పుడు కోట పెట్టేసుకుంటే హల్లెలూయా ఎంత మేలుగా ఉంటుంది. హల్లెలూయా. ఎందుకంటే నా దేవుడు చేయగలడు, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోండి ఒక మాట. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ఆయన మన ప్రాణానికి ఎంతో నెమ్మది ఇచ్చాడు. ఒకప్పుడు మన దుఃఖాన్ని ఒకసారి మీరు ఆలోచించండి. ఒకరోజు కొన్ని వ్యాధుల్లో పడిపోయినప్పుడు, కొన్ని బాధల్లో పడిపోయినప్పుడు, హల్లెలూయా, కొన్ని రుణ బాధల్లో పడిపోయినప్పుడు మనం ఎంత ఏడ్చామండి, ఎంత దుఃఖం అనుభవించాం. ఒక హల్లెలూయా జీవితానికి ఒక గమ్యం లేనప్పుడు, ఒక ఆధారం లేనప్పుడు ఎన్ని బాధలు పడి ఉన్నామండి మనం. హల్లెలూయా. మరి ఈ రోజున ఇన్ని మేలు పొంది దేవుడు నన్ను ఏం పట్టించుకోలేదని నన్ను ఎలాగంటున్నావు? ఏదో ఒక్క పిసర, ఒక్క చిన్నది, ఏదో ప్రార్థన, ఏదో చిన్నది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఏదో ఒక చిన్న దాంట్లో కొన్ని వందల వేలు లక్షల మేలుల్లో ఏదో ఒక చిన్నది నష్టపోతే కొన్నిసార్లు మనం అన్యాయం కూడా సహించాలి కదా. హల్లెలూయా. కొన్నిసార్లు మనం అన్యాయం సహించాలి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఏ మన యేసు ప్రభు అంత నీతిమంతుడే, అంత కనికరం గల దేవుడే, అంత పరిశుద్ధుడమ్మా నేను యేసు ప్రభు. హల్లెలూయా. ఆయన జగత్ ఉత్పత్తిదారి, సర్వ సృష్టికర్తే. అన్యాయంగా తీర్పు పొందలేదండి మన యేసు ప్రభు. పొందాడా లేదా? మంచి చేసి కీడు పొందాడు కదా ఆయన, మేలు చేసి కీడు పొందాడు. ఈరోజు ఎవరైనా చిన్న అన్యాయం చేస్తే మన గుండెలు బాధేసుకుని అలా చేసేసారు, వీళ్ళు ఎలా చేసేసారు, నన్ను మోసం చేసేసారు అని ఏమన్నా? హల్లెలూయా. నా ప్రభువే పడ్డాడులే, నేను పడితే ఏముందిలే, ఆయనే సాల్వ్ చేస్తాడులే. హల్లెలూయా. నువ్వు వాక్యం చదవక, ప్రార్థన చేయక, దేవుడి సన్నిధికి దూరం అయిపోయి నువ్వు పడిపోతున్నావు. హల్లెలూయా. నువ్వెందుకు పడిపోయావు? ఆయన ప్రార్థన చేయక. మళ్ళీ ఆయన మళ్ళీ చదువుతావేంటి? హల్లెలూయా. నువ్వు శోధనలో పడిపోకున్నట్లుగా నువ్వు ప్రార్థన చేయమని చెప్పాడు లేదా దేవుడు? హల్లెలూయా. దేవునికి మహిమ కలిగిన గాక. కాబట్టి దయచేసి గొప్ప కార్యాలు చేస్తాడు యేసు ప్రభు. ప్రార్థనలు ఆలకిస్తాడు. మనల్ని మేలైన స్థితిలోనే పెట్టాడు. ఎప్పుడు నువ్వు అనుకోకు, ఏదో చిన్న బాధను బట్టి నన్ను దేవుడు కూల్చేసాడు, పడగొట్టేశాడు, నాశనం చేసేసాడని నువ్వు రకరకాలు మాట్లాడుతున్నావు. అసలు సంబంధం లేదు నువ్వు మాట్లాడే మాటలకి, నువ్వు అనుభవించే మేళ్ళకి. హల్లెలూయా. దేవుని మహిమ కలిగింది కదండి. చాలాసార్లు భార్యాభర్తల్లో కూడా అంటండి, హల్లెలూయా, భర్త ఎంత ప్రేమించినా, హల్లెలూయా, కొన్ని కోట్లు ప్రేమ పంచినప్పుడు కూడా ఆ రోజు సినిమా తీసుకెళ్ళలేదని చెప్పేసి చచ్చిపోయిందండి ఒక ఆవిడ. హల్లెలూయా. ఏంటండి, సినిమా తీసుకెళ్ళలేదని అంట. కొన్ని కొన్ని కారణాలు భలే విచిత్రంగా ఉంటాయండి. అసలు అన్ని సంవత్సరాల ప్రేమనే, హల్లెలూయా, ఒక చిన్న పొరపాటుకి మనిషి మైండ్ చూసారండి ఎలా ఉంటుంది? నిన్న చెప్పిన రూపాయి కాసులే ఉంటుంది. హల్లెలూయా. అన్ని లక్షల మేలులు అన్నీ మర్చిపోతాం. ఒక చిన్న పొరపాటు చేస్తే ఎప్పుడైనా అందరిలోని ఒకవేళ నీ స్టోర్ పెట్టాడు అనుకోండి, ఏదో నీ స్టోర్ పెడతాడు, ఏదో అతను ఉన్న పరిస్థితుల్లో చిన్న మాట ఏదో తేడాగా అన్నాడు, ఒకవేళ తెలియక ఒక్కోసారి అసలు భార్య ఏపు తల్లిదండ్రులు ఎప్పుడు కూడా ఏమనకూడదంట అసలు భర్త. ఒకవేళ ఏదో కోపంతో ఏదైనా చిన్న మాట అన్నాడు అనుకోండి, ఇంకంతే అయిపోయింది ఇంకా రోజు. హల్లెలూయా. ఎప్పుడైనా ఏదన్నా మీ అమ్మ నాన్న ఏం చేశారని అన్నాడు అనుకోండి, ఇంకో భార్య ఏం చేస్తాడు, పోతే పోన్లే కంచేపు ఊరుకుంటే పోద్దనుకుంటుంది ఏంటి అంతే నరకం. హల్లెలూయా, దేవుని స్తోత్ర. ఆ పోన్లే ఆ మాట అంటే ఈవిడి అసలు ఊరుకోదని ఇది అనుకుంటాడా, అదే మాట అంటాడు అదే పదే పదే. హల్లెలూయా, దేవుని మహిమ కలుగును గాక. కొన్నిసార్లు నోరు నొక్కేసుకుని ఉండడం చాలా మంచిది. హల్లెలూయా. అనాలనిపించినా అనకుండా ఉండడం మంచిది. హల్లెలూయా. అంతగా నీకు అనాలనిపించి నీకు బాధపడాలనిపిస్తే ఎవ్వరు లేని చోటుకి వెళ్ళిపోయి నీ భార్యను అనాలనుకున్న మాటనే ఆ గాలిలోకి వెళ్ళి ఎవరు ఉండరు కదా అక్కడ, ఎవరు లేని చోటుకి వెళ్ళి మళ్ళీ ఎవరైనా ఉంటే వాళ్ళు వెళ్ళి చెప్పేస్తారు మీ భార్యతో. హల్లెలూయా. అందుకని నీకు ఏమేమి కోపాలు ఉన్నాయి అన్ని అక్కడ తీసుకో. మీ భర్తను నువ్వు తిట్టాలనుకో, శుభ్రంగా నువ్వు కూడా ఏ బాత్రూంలోకి వెళ్ళి శుభ్రం తీసుకో. హల్లెలూయా. కానీ ఆయన ఈ ప్రిస్క్రిప్షన్ అంతా పోయిన తర్వాత బయటకు వచ్చే మళ్ళీ మామూలుగా ఉండు, మళ్ళీ అక్కడ ఒక తిట్టి మిగిలిపోయిందని వదిలేసామనుకో సరిపోద్ది ఇక్కడ. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకున్నాయి మన జీవితాల్లో హల్లెలూయా మన ప్రభువే ముఖ్యం. హల్లెలూయా. ఆయన ప్రార్థన ఆలకిస్తాడు. హల్లెలూయా. ఒకవేళ కొంచెం లేట్ చేసినా అది మన మంచిగా చేస్తున్నాడు. ఇరిపినట్టు కొన్నిసార్లు ఇరిపినట్టు నలిపినట్టు మనల్ని ఇరగొట్టినట్టు అది చాలా వేదనగా ఉంటాయి. ఇంత తెలివైన వాళ్ళు కొన్నిసార్లు పెద్ద పెద్ద పొరపాట్లు పడిపోతాం. హల్లెలూయా. అలే ఎంత బలవంతులు కొంతమంది అంజలి యుక్తిలో పడిపోతాం. అన్నీ నీ మేలుకే, నిందలన్నీ నీ మేలుకే, శ్రమలన్నీ నీ మేలుకే, బాధలన్నీ నీ మేలుకే. హల్లెలూయా. దేవుని స్తోత్ర. నువ్వు ఆయన కృపలో ఉన్నావు కాబట్టి నీకు అటువంటి శ్రమలు రప్పిస్తున్నాడు. హల్లెలూయా. పొద్దున్న సహోదరుడు నేను వాక్యం చెప్తూ, సహోదరుడా ఒక విషయం జ్ఞాపకం చేసుకో, రోజు కాకిని పంపించాడు దేవుడు రొట్టె మాంసాన్ని ఇచ్చి ప్రార్థన చేస్తావు నువ్వు. అందుకనే దేవుడు ఏం చేస్తాడో కాకిని వెళ్ళకుండా చేస్తాడు ఒకసారి. హల్లెలూయా. శ్రమలు వస్తేనే ప్రార్థన చేస్తాం మనం, శ్రమలు లేకుండా ప్రార్థన చేయలేము. మన దేవుడు ఎంత బలవంతుడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఏంటంటే చిన్న మాట ఆలోచించండి. ఏంటంటే ఇది ఇప్పుడు మన ఆగస్టు నెలలో ఏం జరిగిందండి? ఆగస్టు నెలలో ఒక దేవుడు వచ్చాడు. 10 రోజులు పాటకి తీసుకొచ్చారు, అవునే కదా? 4 రోజులు మంచి మంచి పాటలు వేసారు, సంకలు కుట్టుకున్నారు అందరూ. 7 రోజులు 8 రోజులు అయిపోయిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఏం చేస్తున్నారండి? ఎక్కించారు, మళ్ళీ ఎక్కించారు, మళ్ళీ నేను మరి ఎక్కించాలి కదా, ఎక్కించి మొయ్యలేక మొయ్యలేక ఎక్కించి మళ్ళీ ఏం చేస్తున్నారు? మళ్ళీ అది మళ్ళీ సంవత్సరం వరకు గుర్తు రాకుండా హల్లెలూయా. దాన్ని మళ్ళీ కనిపించుకుంటా ముక్కలు ముక్కలు చేసి అందులో పారేస్తారు. హల్లెలూయా. మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ చేస్తారు. హల్లెలూయా. కానీ మన యేసయ్య నిత్యముండే దేవుడు, నిత్యము స్తుతులకు యోగ్యుడు, స్తోత్రార్హుడు. ఏ మళ్ళీ ఇప్పుడు ఏడాది మనం మళ్ళీ మనం స్తుతించడం మొదలెట్టడం లేదా? తీసుకెళ్ళి ఎక్కడికన్నా పాడేసామా? హల్లెలూయా. మన ఎక్కడ అలా కనపడైతే మనం ఎక్కడ కనపడం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. ఆయన సాటైన దేవుడు ఎవరు? హల్లెలూయా. ఆయన లాంటి నిత్య స్తోత్రార్హుడు ఎవరు? ఆయన లాంటి పరిశుద్ధమైన దేవుడు ఎవరు? ఆయన లాంటి బలమైన కార్యాలు చేసే దేవుడు ఎవరు? ఆయన ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు ఎవరు? ఆయనలాగా నమ్మదగిన దేవుడు ఎవరు? హల్లెలూయా, హల్లెలూయా. ఆయన లాంటి గొప్ప దేవుడు ఎవరు? ఆయన లాంటి మంచి దేవుడు ఎవరు? ఆయన లాంటి జాలిగల దేవుడు ఎవరు? ఆయనతో ఎవరన్నా పోల్చగలమా? నిత్యుడు, ఆది అంతం ఆయనే, అల్ఫా ఒమేగా ఆయన. హల్లెలూయా. మహిమాన్వితుడు ఆయనే, మహాపరిశుద్ధుడు ఆయనే, దీనుల మీద కనికరం చూపించే దేవుడు ఆయనే. హల్లెలూయా. ఈ రోజు నా దేవుడు చేసిన మేలులు లెక్కించక మనం ఆయన్ని అగౌరవపరుస్తున్నాం. దేవుడు చేసిన మేలులు ఒకసారి లెక్కించాలి మనం. నువ్వు చేసిన ప్రార్థనలో చాలాసార్లు ప్రార్థన చేయడం, మేలు పొందడం అయిపోయింది. అలా కాదు, ప్రార్థన చేసిన తర్వాత మేలు పొందిన తర్వాత ఏం చేయాలంటే హల్లెలూయా, హల్లెలూయా, వాటిని ఒక పుస్తకంలో రాసుకోవాలి. హృదయం అనే పుస్తకంలో రాసుకుని నా యేసయ్యకి కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. హల్లెలూయా. కాబట్టి భక్తుడు ఒక మూడు మాటలు అంటాడు. హల్లెలూయా. యెహోవా నా మొరలు విన్నపాలు ఆలకించాడు కాబట్టి నేను ఆయన ప్రేమిస్తున్నాను అంటాడు. హల్లెలూయా. కేవలం ప్రార్థన చేసి మేలు పొందడమే కాదు, ఆయన ప్రేమించాలి. హల్లెలూయా. రెండోదిగా అంటాడు, ఆయన గుడారంలో నేను నివసిస్తాను అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన గుడారంలో నేను నివసిస్తానంటాడు. హల్లెలూయా. మూడోదిగా అంటాడు, ఆయన నామంలోనే నేను మొరపెడతానంటాడు. హల్లెలూయా. వేరే నామం లేదు ఆశ్రయించడానికి, యేసు ప్రభు తప్ప నిత్యాశ్రయ దుర్గం ఎవరు లేరు. హల్లెలూయా. నాలుగోదిగా అంటాడు, హల్లెలూయా, నేను ఆయన్ని స్తుతిస్తూ ఉన్నాను అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. జనుల మధ్యన యెరూషలేములో నేను యేసు ప్రభుకి సాక్షిగా ఉంటున్నాను. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. కృతజ్ఞతాస్తుతులతోటి నేను ఈ మాట చెప్పడం మర్చిపోయాను, చెప్పకుండా ఉండకూడదు. మీకు విషయం తెలుసా? ఒకసారి నువ్వు శ్రమలో ఉన్నావు, నీ ప్రార్థన ఆలకించట్లేదని నువ్వు అనుకున్నావు, కానీ యేసుక్రీస్తు ప్రభు వారు తన మేలుల చేత హల్లెలూయా నిన్ను హల్లెలూయా ముంచెత్తేసాడు. దేవుని స్తోత్రం. నువ్వు అనుకుంటున్నావు నీకు మేలు చేయలేదని, కానీ హల్లెలూయా ఇంకో మాట చెప్పాలంటే దేవుడు మేలు చేత నీ జీవితాన్ని ఊపిరి సలపకుండా చేసాడు. హల్లెలూయా, హల్లెలూయా. అన్ని మేలు చేస్తున్నాడు. ఏంటి రాము గారు, దేవుని కృప కంటే గొప్పది ఏదైనా ఈ లోకంలో ఉంటుందా? నిత్య జీవం కంటే గొప్పది ఏదైనా ఉంటుందా?
ఆయన కృప కంటే ఈ లోకంలో మనకి ఏం కావాలండి? మాట్లాడితే తలగొట్టేసుకుని, మాట్లాడితే నువ్వు నన్ను లోకు చేసేసావు ప్రభువా, మాట్లాడితే నువ్వు అలా చేసేసావు ఇలా చేసావు అంటావు. హల్లెలూయా. యేసు ప్రభు అంట హల్లెలూయా. ఒక మాట చూడండి, హల్లెలూయా.
హల్లెలూయా.
నీ ప్రాణాన్ని ఆయన హల్లెలూయా మరణ బంధకాల్లోంచి నీ ప్రాణాన్ని విడిపించాడు. హల్లెలూయా. నీ ప్రాణాన్ని విడిపించడమే కదా.
హల్లెలూయా.
హల్లెలూయా. నీ కన్నుల్లోంచి కన్నీళ్ళు జారకుండా నిన్ను కాపాడాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాలి జారిపోకుండా నిన్ను కాపాడాడు. దేవుని స్తోత్రం. దేవుని మహిమ కలుగును గాక. ఒక్కసారి ఆయన్ని మర్చిపోతే మనం ఏమైపోతామండి? ఈ యొక్క మహావిశ్వంలో నీవు నేను ఏమైపోతాం? హల్లెలూయా. కాబట్టి దేవుని కృపలో హల్లెలూయా. నాకు మనకి దేవుడి కృప కంటే ఏది కాదు. ఓ 10,000 పోవచ్చు, 10,000 రావచ్చు. హల్లెలూయా. ఈ లోకంలో ఎన్ని పోయినా హల్లెలూయా. యోబు ఏమంటాడు? హల్లెలూయా. నేను ఈ లోకంలో దిగంబరంగా వచ్చాను, దిగంబరంగానే వెళ్ళిపోతాను. దేవుని ఏమైనా దూషించాడా? సాతాన్ని అత్తమాడికి మన పక్క నుండి దేవుని దూషించి అంటదండి? అందండి. సాతాను ఏమంటది? దేవుని దూషించి చచ్చిపో అంటది మనం. నీకేం చేశాడు అంటది అది. హల్లెలూయా. ఒరే పిచ్చోడా, మన అడిగితే ఏమనాలి? ఒరే పిచ్చోడా, నా దేవుడు లక్షల నా వందల ప్రార్థనలు ఆలకించి నా యేసయ్య లక్షల కృపలు చూపించాడు, నీకు ఏం తెలుసు ఆయన గురించి? హల్లెలూయా. అంత గొప్ప దేవుడు నా యేసు ప్రభు. నా తల్లిదండ్రి కంటే నన్ను ఎక్కువ ప్రేమించాడు. నా బంధుమిత్రుల కంటే, నా స్నేహితుల కంటే, నా భార్య బిడ్డల కంటే, అలాగే నా భర్త కంటే నా యేసయ్య నా హృదయానికి, నా జీవితానికి ఎక్కువ మేలు చేశాడు. ఆయన గురించి ఇంకో మాట ఎక్కువ మాట్లాడామంటే, పక్కింటి ఆవిడ భర్త గురించి చెప్పినప్పుడు ఏం చేయాలండి? పక్కింటి ఆవిడ ఏమంటదండి భర్త గురించి? మీ ఆయన ఈ మధ్యన అంటది. హల్లెలూయా. అప్పుడు ఏమన్నాను? చే బరిమే అన్నది. నేను అక్కడ చూశాను మీ ఆయన గారు అంటే ఏమనాలే? మా ఆయన గురించి నాకు తెలుసు, నువ్వు ఎక్కువ మాట్లాడగలను. హల్లెలూయా. సాతాను కూడా మన గురించి, మన దేవుడి గురించి ఏదైనా తప్పు చేసి మాట్లాడితే చే నోరు మీ అవతల అన్నది. హల్లెలూయా. హల్లెలూయా. అంతేగాని అవును నిజమే, ఆయన ఏం చేయండి నాకు అని నువ్వు కూడా గొంతు కలిపేవాడుకో, ఇద్దరు కలిసి ఒక పాట కానీ పాడితే హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవునికి మహిమ కలిగింది. కాబట్టి ఆయన నువ్వు చేసిన వందల ప్రార్థనలకి లక్షల మేలు చేశాడు. వెనక్కి తిరిగి చూడోసారి, ఏదో ఒక ప్రార్థన రెండు ప్రార్థనలో లేట్ అయినంత మాత్రాన ఏదో నీకు ఏదో పరలోక రాజ్యం నేను పోగొట్టేసుకున్నట్టు తెగ బాధపడిపోతావు. హల్లెలూయా. ఏం పోగొట్టుకున్నావు? హల్లెలూయా. యేసు ప్రభు వచ్చిన తర్వాత అన్ని రాబట్టుకున్నావు. హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును. హల్లెలూయా. ఏమైనా సాక్ష్యాలు చెప్తారా? ఎవరైనా సాక్ష్యాలు చెప్తే చెప్పొచ్చు, లేకపోతే ప్రార్థన చేసుకుందాం. దేవుని మహిమ కలిగి. Praise Lord. God bless.